నమస్కారం. న్యాయస్థానాలన్నా, న్యాయమూర్తులన్నా, న్యాయదేవతలన్నా నాకు చాలా గౌరవం. ఎవరి మీద అయినా సరే న్యాయ వ్యవస్థ మీద కానీ న్యాయమూర్తుల మీద కానీ కించపరచాలని కానీ దురుద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు కానీ చేయడం లేదు. వాస్తవాలు మాత్రమే చెప్పదలుచుకున్నాము. కొన్ని వ్యవస్థలు, అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించింది నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి నారా Chandrababu నాయుడు. ఇది వాస్తవం. సరే, ఇక వాలంటీర్ల దగ్గరకు వద్దాం. వాలంటీర్ల వ్యవస్థని దేశంలోని అన్ని పార్టీలు కూడా మెచ్చుకున్నాయి. చక్కటి సేవలు అందిస్తున్నారు వాళ్ళకి, అవతాతలకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అందరికీ కూడా. కోర్టుల్లో కేసులు వేశారు ఆ వ్యవస్థను రద్దు చేయమని, ఫలించలేదు, వాళ్ళ కోరిక తీరలేదు. Chandrababu నాయుడు గారు అయితే వాలంటీర్లు మధ్యాహ్నం పూట భర్తలు ఇంట్లో లేని టైంలో ఇళ్ళకెళ్ళి తలుపులు కొడుతున్నారని చెప్పాడు. Pawan Kalyan గారు అయితే ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారు, వాలంటీర్లు ఎత్తుకుపోయారని అన్నాడు ఆయన. ఈ వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఎన్నికల సంఘము వాళ్ళకి విధుల్లో, ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని ఆదేశాలు ఇచ్చింది అంతే. రాష్ట్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనడంలా. ఉద్యోగం చెయ్యాలా వద్దా అన్నది ఎవరి ఇష్టం వారిది. ఏమో జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల ప్రచారం చేయకుండా నిరోధించండి అని కోర్టులో పిటిషన్ వేస్తారేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు వీళ్ళెవరూ ఎన్నికల్లో ప్రచారం చేయకూడదు అని చెప్పి పిటిషన్లు వేస్తారేమో. ఆ స్టేజ్కి వచ్చేసారు. బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. చాలా గమ్మత్తుగా ఉంది ఆ పిటిషన్. వాలంటీర్లను రాజీనామా చేయకుండా ఆపండి, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయకుండా ఆపండి, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నారు, అలా చేయనివ్వద్దు అని ఒక పిటిషన్ వేశారు. హైకోర్టులో విచారణకు వచ్చింది అది. వాళ్ళ రాజీనామాలను కూడా ఆమోదించకూడదట. జడ్జి గారు అడిగారు, వాలంటీర్లు ఎంతమంది రాజీనామా చేశారు అని. అరవై రెండు వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వాళ్ళ రాజీనామాలను ఆమోదించవద్దంటూ పిటిషన్ వేశారు. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, న్యాయమూర్తులు, Supreme Court chief justice of India retire అయినాక జడ్జీలుగా మొన్న కల కలకత్తా హైకోర్టు జడ్జి గారు రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీ తరఫున లోక్సభలో ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన రాజీనామా చేయొద్దనే హక్కు లేదు, ఆమోదించొద్దని చెప్పే హక్కు లేదు. దానికి జడ్జి గారు అన్నారు, కేంద్ర ఎన్నికల సంఘం న్యాయవాది హైకోర్టులో వాదిస్తూ వాళ్ళ రాజీనామాలకి సంబంధించింది మా పరిధిలో లేదు, రాజీనామా చెయ్యొద్దు అని చెప్పి మేము చెప్పలేము, రాజీనామా చేసినా వాళ్ళ రాజీనామాలను ఆమోదించొద్దని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేము ఆదేశాలు ఇవ్వలేము అని ఎన్నికల సంఘం చెప్పింది. పిటిషనర్ రామచంద్ర యాదవ్ గారి తరఫున వాదించినటువంటి సీనియర్ న్యాయవాది, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నారు కనుక వాళ్ళని ఆపండి, అని చెప్తున్నారు. అయితే మేము మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేము అని చెప్పి హైకోర్టు రెండు వారాల తర్వాతకి వాయిదా వేసింది ఆ కేసుని. ఇలా గతంలో రాజకీయాల్లో ఉండి పాల్గొని జడ్జిలయ్యి పలు తీర్పులు ఇచ్చినారు. వాళ్ళ గురించి జడ్జిలుగా ఉండి రాజీనామా చేసి వచ్చి పార్టీల తరఫున పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో law without politics is blind and politics without law is deaf అని ప్రముఖ సుప్రీంకోర్టు జడ్జి గారు విఆర్ కృష్ణయ్యర్ గారు చెప్పారు. ఆయన చాలా మంచి మంచి తీర్పులు ఇచ్చారు విఆర్ కృష్ణయ్యర్ గారు. ఆయన ముందు పొలిటీషియన్, ఆ తర్వాత ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ఉమ్మడి మద్రాస్ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ అప్పుడు మద్రాసులో స్టేట్లోనే కలిసి ఉన్నది కనుక అప్పుడు ఆయన మెంబర్గా ఉన్నారు. అసెంబ్లీకి గెలిచారు, ఆయన శాసనసభకు గెలిచారు. కేరళ విఆర్ కృష్ణయ్యర్ గారు కేరళ శాసనసభ నుంచి కేరళ శాసనసభకి మూడు సార్లు గెలిచారు ఆయన శాసనసభ్యుడిగా. పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉన్నారు. విఆర్ కృష్ణయ్యర్ గారు పాలిటిక్స్ అయిపోయి మూడు సార్లు శాసనసభ సభ్యుడిగా చేసిన ఆయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హైకోర్టు జడ్జిగా నియమితులయ్యారు. ఆ తర్వాత సుప్రీంకోర్టు జడ్జిగా అయ్యారు. ఆయన పది పదిహేను ఏళ్ళు హైకోర్టులో జడ్జి చేసిన తర్వాతే సుప్రీంకోర్టు జడ్జి అవుతారు. కానీ విఆర్ కృష్ణయ్యర్ గారు అన్ని సంవత్సరాలు సర్వీస్ చేయకుండానే జడ్జి అయిపోయారు, హై సుప్రీంకోర్టు జడ్జి అయిపోయారు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రతిపక్షాల తరఫున రాష్ట్రపతిగా పోటీ చేశారు. ప్రతిపక్షాల అభ్యర్థిగా రాష్ట్రపతిగా పోటీ చేసి ఓడిపోయారు ఆయన విఆర్ కృష్ణయ్యర్ గారు. జస్టిస్ బహరుల్ ఇస్లాం ఆయన కూడా రాజకీయాల్లో నుంచే జడ్జి అయ్యారు. రాజ్యసభకి పంతొమ్మిది వందల అరవై రెండులో మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యాడు ఆయన. మధ్యలో అస్సాంలో ఆయన ఎలక్షన్స్కి కూడా పోటీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి అస్సాంలోని గౌహతి హైకోర్టుకి ఆయన జడ్జిగా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన రిటైర్ అయ్యారు. తర్వాత మళ్ళీ పాలిటిక్స్లోకి వచ్చేసారు. తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జిగా నియమించారు ఆయన్ని ఇందిరాగాంధీ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభైలో. ఆయన మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజీనామా చేశారు. బారాపేట లోక్సభ స్థానం నుంచి పోటీ చేశారు ఆయన. నైన్టీన్ ఎయిటీ త్రీలో కూడా బహరుల్ ఇస్లాం గారిని రాజ్యసభ సభ్యుడిగా చేశారు కాంగ్రెస్ పార్టీ. కేఎస్ హెగ్డే గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కాంగ్రెస్లో చేరారు. పంతొమ్మిది వందల యాభై రెండు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆయన రాజ్యసభ సభ్యుడిగా చేశారు కేఎస్ హెగ్డే గారు. కోర్టుల్లో ప్రాక్టీస్ చేశారు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో రాజీనామా చేశారు రాజ్యసభ సభ్యత్వానికి. మైసూర్ హైకోర్టులో జడ్జిగా నియమించారు ఆయన్ని. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండగా ఆయన సుప్రీంకోర్టు జడ్జి అయ్యారు కేఎస్ హెగ్డే గారు. ఏఎన్ గ్రోవర్, అజిత్నాథ్ గ్రోవర్ గారు జేఎం షల్హాట్ గారిని, కేఎస్ హెగ్డే గారిని సూపర్సీడ్ చేసి వాళ్ళకంటే జూనియర్ అయినటువంటి Ajit A N Rane supreme court chief జస్టిస్గా నియమించారు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇందిరాగాంధీ ప్రభుత్వం. అప్పుడు ముగ్గురు కూడా రాజీనామా చేశారు. కేఎస్ హెగ్డే గారు, జేఎం షలాట్ గారు, ఏఎన్ గ్రోవర్ గారు. బెంగళూరు నార్త్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డెబ్బై ఏడులో జరిగిన ఎన్నికల్లో కేఎస్ హెగ్డే గారు జనతా పార్టీ తరఫున పోటీ చేశారు. సుప్రీంకోర్టు జడ్జిగా రాజీనామా చేసిన తర్వాత ఎలక్ట్ అయ్యారు. ఆయన గెలిచారు. లోక్సభ స్పీకర్ అయ్యారు. ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా రాజీనామా చేసి జనతా పార్టీ టికెట్ మీద బెంగళూరు నుంచి గెలిచి కూడా కేఎస్ హెగ్డే గారు లోక్సభ స్పీకర్ అయ్యారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరారు ఆయన. దానికి ఉపాధ్యక్షుడిగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఆరు వరకు ఉన్నారు. ఓ సుప్రీంకోర్టు జడ్జిగా ఉండి రాజీనామా చేసిన తర్వాత లోక్సభ స్పీకర్గా ఉన్న తర్వాత మళ్ళీ జనతా పార్టీ అయిపోయిన తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఆరు వరకు దానికి ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు, ఓడిపోయారు. అఫ్తాబ్ అలం అని ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా సభ్యుడు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరాడు. ఆయన హైకోర్టు జడ్జిగా నామినేట్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. రెబెల్లో, ఎఫ్ఐ రెబెల్లో అని ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైకోర్టుగా హైకోర్టు జడ్జిగా, బాంబే హైకోర్టు జడ్జిగా నియమితులయ్యారు. ఆయన జనతా పార్టీ తరఫున గోవా శాసనసభకి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన అలహాబాద్ హైకోర్టు చీఫ్ జస్టిస్ అయ్యారు రెండు వేల పది పదకొండులో. జమ్మూ కాశ్మీర్ హైకోర్టులో హైకోర్టు జడ్జి హసీనైన్ మసూది అనంతనాగ్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేయించారు నేషనల్ కాన్ఫరెన్స్ ఫారూక్ అబ్దుల్లా గారి పార్టీ తరఫు నుంచి. Justice A M Thipsay, Vijay Bahuguna, M Ross Jois, Rajendra Sachar high court జడ్జిలుగా retire అయిన తర్వాత యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చారు. రాజ్యసభ సీట్లు తీసుకున్నారు. Chief justice of India Ranganath Mishra, recently Ranjan Gogoi గారు రాజ్యసభ సభ్యులయ్యారు. ఫాతిమా బీవీ, మాజీ chief justice of India P Sathasivan కూడా ఉన్నారు. సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నటువంటి బిఆర్ గవాయ్ గారు ఆయన చెప్పారు, కోర్టులోనే అన్నారు, I have been a judge of constitutional courts for the last twenty years and I have a political background. నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది అని ఆయన కోర్టులో ఆయన చెప్పారు బిఆర్ గవాయ్ గారు. మా తండ్రి గారు ఆర్ఎస్ గవాయ్ అని ఆయన Republican Party of India founder, Maharashtra నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. లోక్సభ రాజ్యసభ కూడా గెలిచారు ఆర్ఎస్ గవాయ్ గారు. ఆయన ఆర్ఎస్ గవాయ్ గారు బీహారు, సిక్కిం, కేరళ రాష్ట్రాలకి గవర్నర్గా కూడా చేశారు. రీసెంట్గా మన తమిళ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ తెలంగాణ గవర్నర్గా చేసినటువంటి తమిళిసై గారు వెళ్ళిపోయి లోక్సభలో లోక్సభకి పోటీ చేస్తున్నారు ఆవిడ భారతీయ జనతా పార్టీ తరఫున. జడ్జిలు కూడా పోటీ చేయొచ్చు, ఐఏఎస్ అధికారులు పోటీ చేయొచ్చు, ఐపీఎస్ అధికారులు పోటీ చేయొచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే చేయొచ్చు. వెంకటరామిరెడ్డి గారు ఇక్కడి నుంచి పార్లమెంటుకి పోటీ చేస్తున్నారు భారత భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫు నుంచి ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి చాలామంది ఉన్నారు అట్లా. ఐఏఎస్లకి ఐపీఎస్లకి ప్రభుత్వ ఉద్యోగాలకి రాజీనామా చేసి పార్టీల తరఫున ప్రచారం చేసి శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు అయిన వాళ్ళు, లోక్సభ స్పీకర్ కూడా అయ్యారు కదా కేసీ హెగ్డే గారు. వాలంటీర్లు పాపం, ఆ వాలంటీర్ల మీద పడి ఏడుస్తాడు ఈ Chandrababu నాయుడు, Pawan Kalyan, చిన్నబాబు, లోకేశం బాబు. తప్పు. వాలంటీర్ల వ్యవస్థ చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా వాళ్ళతోటి పని చేయించగలిగారు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు వాలంటీర్ వ్యవస్థతోటి. వాలంటీర్ వ్యవస్థని, వాళ్ళ మనో వాలంటీర్ల మనోస్థైర్యాన్ని దెబ్బతీయద్దు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయద్దని విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్.